ఇప్పుడు కేవలం 7,999 కే అప్ టు 10 kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
ఎన్టీఆర్ జిల్లా మైలవరంలో ఇద్దరు చిన్నారులు తండ్రి చేతిలో హ*త్యకు గురవడం స్థానికంగా విషాదాన్ని రేపింది. ఆ తర్వాత తండ్రి రవిశంకర్ కూడా సూసైడ్ కు పాల్పడినట్లుగా పోలీసులు భావిస్తున్నారు. మృతి చెందిన చిన్నారులు లీలాసాయి, హిరణ్య మృతదేహాలను పోస్టుమార్టం అనంతరం తాత లక్ష్మీపతికి పోలీసులు ఇస్తున్నారు. చనిపోవాల్సినంత కారణమేంటో తెలియడం లేదని లక్ష్మీపతి వాపోతున్నాడు. తన కుమారుడు చనిపోయే మనస్తత్వం ఉన్నవాడు కాదని చెప్తున్న లక్ష్మీపతితో మా ప్రతినిధి Srikanth face to face.
NTR జిల్లా మైలవరంలో నిన్న తీవ్ర విషాదం అయితే చోటు చేసుకుంది. ఇద్దరు చిన్నారులు అయితే ఇంట్లోనే చనిపోయిన ఘటన, అతని తండ్రే హత్య చేసి అతను కూడా సూసైడ్ చేసుకున్నాడు అనే అనుమానం అనేది ప్రస్తుతం వ్యక్తమవుతున్న నేపథ్యంలో ఆ చిన్నారుల తాత లక్ష్మీపతి ప్రస్తుతం మనతో ఉన్నారు. ఏం జరిగింది సార్? అంటే ఎప్పుడు చనిపోయారో కూడా తెలియదు అంటా ఉన్నారు. 8వ తారీఖు అంటున్నారు, మీకు తెలుసు
మేము అనుకుంటాం ఆదివారం సాయంత్రం జరిగి ఉంటుంది.
అసలు ఏంటి అంటే ఈ విధంగా ఇంట్లో ముగ్గురు కూడా చనిపోయే వరకు వెళ్ళటం?
ముగ్గురు అయితే లేరండి, పిల్లల వరకే ఉన్నారు. నిన్న సాయంత్రం ఎండలో సైకిల్ ఉందని చెప్పి లోపలికి వసాల్లో పెడదామని లోపలికి వెళ్ళానండి. కొద్దిగా స్మెల్ వచ్చింది. ఏంటో స్మెల్ వస్తుందని చెప్పి గుమ్మం దాకా వెళ్ళాను, ఎక్కువ వచ్చింది. ఏంటి ఎంత స్మెల్ వస్తుందని చెప్పి ఇంటి చుట్టూ తిరిగాను. వాళ్ళు ఉండే గదేపు కిటికీ రెక్క తీసుంది. కిటికీ రెక్క తీసుంటే కిటికీలోంచి చూస్తే పిల్లోడు కాలు కొద్దిగా కనిపిస్తుంది. నాకు భయం వేసి నేను వేరే కర్ర తీసుకొచ్చి గుడ్లు అడ్డు ఉన్న గుడ్లు తీసా. తీసిన తర్వాత పిల్లోడు కనిపించాడు. ఇక నేను తట్టుకోలేక పడిపోయి పెద్దగారి చెప్పాటికి పక్కన వాళ్ళు వచ్చారు. గట్టిగా తన్ని తలుపులు పగలగొట్టారు.
అంటే ఏంటి పిల్లలకి ఏమన్నా మీ అబ్బాయి ఇదంతా చేసి ఆయన కూడా చనిపోయాడు అని అనుమానాలు కూడా పోలీసులు చెప్తున్నారు. ఏంటంటే అంత ఏంటి ఇంట్లో గొడవలు కానీ ఏమన్నా?
అదే మాకు అర్థం కావట్లేదు సార్, అదే అర్థం కావట్లేదు. అసలు ఏం జరిగిందో ఏంటో కూడా అర్థం కావట్లేదు. మేము 15 రోజుల కిందట వేరే వెళ్ళాము. అసలు ఏం జరిగిందో ఏంటో అర్థం కావట్లా.
మీరు ఎప్పుడు మాట్లాడారు మీ అబ్బాయితో చివరగా?
నేను శుక్రవారం అండి
ఏం మాట్లాడారు చివరగా?
ఏం మాట్లాడలే. మేము ఖాళీ చేసి వచ్చేసిన తర్వాత ఏ రెండు చిన్న వస్తువులు అక్కడ ఉంటే ఆ వస్తువులు తీసుకురావడానికి వెళ్ళి ఆ పిల్లలతో కాసేపు ఉండి వచ్చాను. తర్వాత ఆదివారం పూట అతను పుట్టినరోజు అయితే వాళ్ళమ్మ ఫోన్ చేసింది, అంతే.
రాలేదా?
రాలేదు.
ఏం కారణం చెప్పాడు?
పిల్లలకు బాగోలేదు, నేను హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అని చెప్పి అన్నాడు.
అంటే వీళ్ళ భార్య చంద్రిక ఎక్కడ ఉంది? ఇక్కడ ఉందా?
లేదండి, ఆమె కోవిడ్లో ఉంది. కోవిడ్ వెళ్ళింది కూడా మాకు సరిగ్గా తెలియదు, మొన్నే తెలిసింది. మరి 15 రోజులు 20 రోజులు అవుతుంది, పూర్తిగా మాకు తెలియదు.
ఇక
భార్యాభర్తలు కలిసి ఉంటున్నారా, విడిపోయారా?
కలిసే ఉంటున్నారు. ఈ సెలవుల వల్ల కొద్దిగా ఈ పిల్లలు కూడా అటు ఇటు తిరుగుతున్నారు. ఆమె వెళ్తామైతే నెల పైన అయింది. ఇక అటు ఇటు తిరుగుతున్నారు. అక్కడికి వెళ్ళి మాత్రం 15-20 రోజులు అవుతుంది అంటున్నారు. కరెక్ట్గా ఇన్ని రోజులు అయిందని చెప్పి కూడా తెలియదు మాకు.
అసలు ఇప్పుడు ఇంత పిల్లల్ని అంటే పిల్లల్ని చంపి ఈయన కూడా చచ్చిపోతున్నంత ఇబ్బందులు ఏమున్నాయి మీకు అని చెప్పారు?
ఇబ్బందులు అంటే ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయండి కొద్దిగా. మరి అంత చచ్చిపోయే అంత మనిషితత్వం కూడా కాదండి అవుతుంది. మరి దేనికి చేసాడో తెలియదు.
పోలీసులు ఏం చెప్తున్నారు? మీ అబ్బాయి వివరాలు ఏమైనా తెలిసినాయా? అంటే ఫోన్
చూస్తున్నాం ఏం చెప్తున్నారండి, ఇంకా తెలియలేదంట.
ఎవరితోనో లాస్ట్గా మాట్లాడాడంట మీ అబ్బాయి, అది తెలిసిందా మీకు? వాళ్ళ ఫ్రెండ్తో ఎవరితోనో తెలియలేదు.
తెలియలేదండి,
సూసైడ్ లెటర్ కూడా ఏదో రాశాడు అన్నారు, మీకు అన్న పెట్టారా పోలీసులకు కానీ చనిపోతున్నట్టుగా?
తెలీదు. మరి అది ఇంతవరకు ఇంకా అది ఎవరితో మాట్లాడింది ఏంటన్నది మాకు తెలీదు.
ఇది మొత్తంగా రవిశంకర్.